మీడియా మిత్రులకు మరియు పత్రికా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మేము గ్రూప్ త్రీ రీసెంట్గా గ్రూప్ త్రీ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఇచ్చిన లిస్ట్లో ఉన్న అభ్యర్థులమని, అంటే ర్యాంకర్స్ మేము. ఇక్కడ ముఖ్యంగా చూసినట్టయితే గ్రూప్ వన్లో దాదాపు గ్రూప్ త్రీలో ఒక వంద మంది, గ్రూప్ టూ వాళ్ళు గ్రూప్ త్రీలో దాదాపు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్సు, ఎస్జిటీలు, జేఎల్, డిఎల్ దాదాపు వీళ్ళందరికంటే మొత్తం అందరు కలిపి ఒక ఆరు వందల మంది గ్రూప్ త్రీలో ఉన్నారండి. ఈ గ్రూప్ త్రీతోని కంపేర్ చేసినట్టయితే ఈ వీళ్ళున్న పొజిషన్ అనేది చాలా బెటరు. కానీ ఇక్కడ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు గ్రూప్ త్రీకి ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ ఒకవేళ మీరు అటెండ్ కాకపోతే ఆ ఆరు వందల పోస్టులు అనేటి మీ కింద ర్యాంక్ వాళ్ళకు వస్తాయి, అంటే డౌన్ మెరిట్ లిస్ట్లో వచ్చేస్తాయి. ఒకవేళ మీరు అటెండ్ అయ్యారనుకోండి, మీరు ఒక ఆప్షన్ ఇచ్చారనుకోండి, అది ఇంకో ఫ్యామిలీకి ఒక ఆప్షన్ లేకుండా పోతుంది. దయచేసి ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ గ్రూప్ త్రీలో పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులో ఆరు వందల మంది మీరు ఉన్నారంటే దాదాపు ఏడు వందల ఎనభై ఎనిమిది మంది బయట వాళ్ళు ఉన్నారు. ఆరు వందల మంది అంటే చూడండి, సగం సగం దాదాపు నలభై నుంచి నలభై ఐదు శాతం ఉన్నారు. ఈ నలభై ఐదు శాతం మంది దయచేసి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ రాకండి, రాకుండా ప్రయత్నించండి. గ్రూప్ ఫోర్ వాళ్ళు కొందరు సీనియర్ అసిస్టెంట్ పోస్టులు పెట్టుకుంటామంటున్నారు, సీనియర్ అసిస్టెంట్ పెట్టుకోండి, కానీ జూనియర్ అసిస్టెంట్ మాట రాకండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్నారు కాబట్టి. ఇది ముఖ్యంగా గ్రూప్ త్రీ నుండి మా అందరి యొక్క విన్నపం అండి. Thank you.
లేదా కొందరు ఇటు కింది వరుస నిల్చోండి అన్న, పైన ఉన్న వాళ్ళు మీరు నిల్చోవచ్చు.
వాళ్ళు ఒక్కరు డౌన్ చేస్తే సరిపోతుంది కదా ఇది.
ఒక్క నిమిషం ఆగండి.
వెనకాల ముఖం ఇది చేసిరబ్బా, పైకి లేపండి.
ఉమ్.
ఇంకా పైకి లేపు.
నా మీ ముఖాలు కనిపిస్తలేవు. రైట్ లెఫ్ట్ మధ్యలో లెఫ్ట్.
ముఖం కనపడవద్దు అనుకుంటారా?